తిరుపతి జిల్లా మంగళం క్వార్టర్ సప్తగిరి కాలనీలో మా ఇంటి స్థలాన్ని కబ్జా చేశారంటూ బాధితులు మీడియాని ఆశ్రయించడం జరిగింది. ఈ క్రమంలో బాధితులు జే మురళి సమావేశంలో మాట్లాడుతూ ఈ స్థలం జే నాగరాజు అనే మా నాన్నగారు ఆర్టీసీలో హమాలి పనిచేస్తుంటారు. అదే ప్రకారం జగన్నాథం కూడా ఆర్టీసీ హమాలిగా పనిచేస్తారు. ఎనభై ఐదులో ఎన్టీ రామారావు ఇచ్చిన గృహస్థ పథకం పట్టాకు రెండు వేల ఇరవై మూడులో డూప్లికేట్ పట్టాలను క్రియేట్ చేసి ఈ స్థలం మాదంటూ మమ్మల్ని భయాందోళనకు గురి చేస్తున్నారు. వారి పేరు వైఎస్ఆర్ విఆర్ మురుగేష్, వార్డ్ నెంబర్ అతని తండ్రి వి నాగయ్య ఇద్దరు కలిసి సప్తగిరి కాలనీ ఉప సర్పంచ్ అశోక్ రెడ్డి సహకారంతో ఈ రోజు మా స్థలాన్ని జాడారెడ్డి అను వ్యక్తికి విక్రయించి ఇద్దరు కలిసి మా ఇంటి స్థలంలో మేము పనిచేస్తుండగా మా పైకి దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు అని బాధితులు తెలిపారు.
నువ్వు తీలా ఇప్పుడు? నువ్వు తీలా? నువ్వు తీలా? వీడియో తీలా? వీడియో ఆపే. వీడియో ఏంది ఆపే?
మీకేం చేసుకోండి.
నువ్వు తీలా ఇప్పుడు? నువ్వు తీలా? నువ్వు తీలా? వీడియో తీలా? వీడియో ఆపే. వీడియో ఏంది ఆపే?
అన్న మాట్లాడుతున్నాడు కదా, నువ్వు ఆడొద్దు.
పని ఆపేలేదు, పని ఆపేలేదు.
మీరు కోర్టు మీద మాకు తెలియదుమా, మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాం.
ఎన్ని ఎట్లా చేసుకుంటావు? నీ తమ్మినారు చూడు, వాళ్ళు ఎత్తుకో. ఎట్లా నాకు అమ్మితే మోసం చేస్తున్నాను, మోసం ఎట్లా చేస్తున్నాను అడుగు.
వాళ్ళు అడుగు, మమ్మల్ని ఆపడం లేదు.
అది నీ మ- ఇది వాళ్ళని అడుగు.
మమ్మల్ని
మీరు కోర్టు మీరు ఎట్లా
ఇక్కడ రికార్డ్ చేయించారు. వాడు వాడు నరికేస్తానంటాడు. వాడు కత్తి చూసేస్తామా? నీలాంటి వాళ్ళు ఎంతమంది చూసినారు రా రే? నరికేస్తానంటావా?
ఇప్పుడు మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాము.
రిజిస్ట్రేషన్ చేసి పారేసేది.
కోర్టులో ఉండేటప్పుడు మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, మాకు తెలీదు.
కోర్టులో ఉండేది
మీరు మీరు కోర్టుకు పోయినారు.
కాకుంటే తప్పదు, వాడే అయినాడు.
మేము పోలే కోర్టుకు, వాడేసాడు కోర్టుకి.
మీరు మీ- పోయినారు కదా.
ఆ.
వాడు వాడి వయసు ఎంత? వాడి వయసు
రిజిస్ట్రేషన్ ఏమన్నా
ఆ మాదిరి చెప్తున్నాడు చూడు, వాడు ఎంత గతిలేడు వాడు.
ఏం తెలుసా?
నా మొగుడుతో నేను ఎన్ని బాధలు పడిన పడకలో ఉన్నాడు నా మొగుడు.
నువ్వేం తెలుసా?
ఆ.
వాడు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చాడే, వాడిని పడి సావదంగి ఆ డబ్బులు లాక్కోవాలి వాడు.
ఆ. ఆ. వాడు వాడు చేసుకొని నేను ఎందుకు పోతున్నా?
నువ్వు కాదు.
ఆ.
వాడు చేసిన పని అది.
నేను నువ్వు కాదు.
వాడిని నాయనా ఫోటో, వాడిది.
ఇటు ఇటు పట్టుకొని వచ్చేయ్యా. ఆహా, ఇటు పట్టుకొని ఇటు వచ్చినావు. నేను ఆడ వచ్చా, ఎవరు కావాలన్నా నేను అడిగా. నేను నిన్ను ఎవరు కావాలన్నా అనేసి అడిగిందా?
అది కూడా ఫేక్ పట్టాని రిజిస్టర్ ఇచ్చేసాడు. ఆ పట్టా కూడా ఫేక్ పట్టా.
మేము ఇవ్వం.
మేము ఇప్పుడే మేము మాకేం అవసరం? నువ్వే వాడిని అడుక్కోపో.
నీకెందుకు చూపిస్తాము?